గద్వాల్లో ఒక కొత్తగా పెళ్ళయింది. పెళ్ళైన జంటకి ఆమెకు ఆల్రెడీ లవర్ ఉన్నాడంట బయట. అయితే ఇష్టం లేనప్పుడు ఇష్టం లేదని చెప్పి పక్కకు వెళ్ళిపోతే చాలా అంటే చాలా బాగుండేది. ఈ మధ్యకాలంలో మనం ప్రతి దాంట్లో చూస్తున్నాం, ఇలాగే జరుగుతుంది. అయితే తను పెళ్ళయి నెలే అవుతుంది. ఈ నెలలో దగ్గర దగ్గర ఐదు సార్లు తనని అడ్డం తొలగించుకోవాలని ప్రయత్నించిందంట కొత్తగా పెళ్ళైన పెళ్లి కొడుకుని. ఎందుకంటే తన లవర్ని కలవటానికి చాలా ఇబ్బందిగా ఉంది, తను అడ్డం వస్తాడేమోనని చెప్పి ఐదు సార్లు ప్రయత్నించింది. కానీ ఐదు సార్లు తప్పించుకున్నాడు తను ఎలాగోలా. కానీ ఆరోసారి మాత్రం తను బలైపోయాడు అని చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఇలా నువ్వు పెళ్ళికి ముందే నీకు పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు, తను హ్యాపీగా ఉంటాడు. కానీ నువ్వు అలా చెప్పకుండా పెళ్లి చేసుకొని తన్ని అనవసరంగా తన మంచి లైఫ్ని పాడు చేసావు నువ్వు. అంతే, ఇంకా తను చక్కగా వేరే వాళ్ళని పెళ్లి చేసుకునేవాడు నిన్ను కాకపోతే. కానీ నువ్వు ఇష్టపడి అందరి ముందు పెళ్లి చేసుకొని తర్వాత నీకు నీ లవర్ని కలవటానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పి తన్ని అడ్డం తొలగించుకోవటానికి ప్రయత్నించావు. ఇది చాలా తప్పు. ఈ మధ్యకాలంలో మన చుట్టుపక్కల చాలా జరుగుతుంది ఇలాంటివి. అయితే ఎందుకు తను నెల పెళ్ళయి నెలకే తనని అడ్డం తొలగించుకొని తన లవర్ దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నించిన ఆమె అసలు ఇంకెందుకు అంతకాడికి పెళ్ళి? ఈ రోజుల్లో పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అబ్బాయి భయపడాల్సి వస్తుంది ఎక్కువగా.